క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. నువ్వు భయపడనక్కర్లేదు, బాధించు వారు నీకు దూరంగా ఉందురు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, మనం చాలాసార్లు భయపడతాం. ఎందుకు బట్టి భయపడతామంటే, మనల్ని ఎవరైనా బాధ పెడుతున్నారు అనుకోండి, అట్టి వారిని బట్టి, ఆ బాధను బట్టి మనం ఏం చేస్తుంటాం, భయపడుతుంటాం. ఎందుకు వీరు అనవసరంగా నన్ను బాధ పెడుతూ ఉన్నారు అని వారిని బట్టి, వారు మనకు పెడుతున్న బాధను బట్టి మనం భయపడుతుంటాం. అయితే దేవుడు చెప్తున్నాడు, అలా ఎవరిని బట్టి అయితే నువ్వు బాధపడుతున్నావో, ఏ మనుషులను బట్టి అయితే నువ్వు బాధపడుతున్నావో, ఏ మనుషులైతే నిన్ను బాధ పెడుతున్నారో వారన్నిటిని బట్టి, అన్ని పరిస్థితులను బట్టి రోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నువ్వేమాత్రం భయపడక్కర్లేదు. నిన్ను ఎవరైతే బాధిస్తున్నారో వారే నీకు దూరంగా ఉండులాగా దేవుడు చేస్తాడంటండి. నువ్వు వారికి దూరంగా పారిపోవటం కాదు, కానీ నిన్ను బాధ పెడుతున్న వారి వారే నీ యొద్ద నుంచి దూరంగా వెళ్ళేలాగా దేవుడు చేస్తాడంట. కాబట్టి ఏ విషయంలో భయపడక నిన్ను ఎవరైతే బాధిస్తున్నారో వారిని దేవుని చేతికి అప్పగించు, దేవుని యొక్క కార్యాలను జీవితంలో పొందుకో. అటు రీతిగా దేవుడు నిన్ను బాధించే వారిని నీకు దూరంగా ఉంచి నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించుకును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి యొక్క ప్రార్థనలు లభిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయాన్ని బట్టి అయితే, ఎవరిని బట్టి అయితే బిడ్డలు బాధింపబడుతున్నారో వారి జీవితంలో నుంచి వారిని దూరపరిచి వారి జీవితంలో గొప్ప ఆనందం కలుగచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.